వచ్చిన మన ప్రభుత్వం ప్రజలందరూ బాధలు తీర్చి అభివృద్ధి పథాలను నడిపించడానికి 6 గ్యారంటీలు పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. వాటికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే అవకాశం ఉంది. దానికోసం విశదంగా వివరించడం కోసం శ్రీనివాసరాజన్న గలం ద్వారా ఈ చక్కని గీతాన్ని ఇప్పుడు విందాం.
ప్రభుత్వము ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నది.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నది.
ప్రజాపాలనతో కదిలింది సర్కారు.
ఇది కదరా ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
మహిళలకిచ్చింది మహాలక్ష్మి పథకము. బస్సులలో చెయ్యవచ్చు ఉచిత ప్రయాణం.
బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం. బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
500కే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది.
500కే గ్యాస్ కుండ ఇవ్వనుంది.
2500 మహిళలకు ఇవ్వనుంది.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
రైతు కోసమే రైతు భరోసా తెచ్చింది. ఎకరాకు 15,000 ఇవ్వనుంది.
ఎకరాకు 15,000 ఇవ్వనుంది. ఎకరాకు 15,000 ఇవ్వనుంది.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
ఎకరాకు 12,000 ఇవ్వనుంది.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
గృహజ్యోతి పథకంలో ఉచితంగా ఇస్తుంది 200 యూనిట్ల విద్యా వికాసంతో దారి చూపుతున్నది.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
మన ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం, మన ప్రజలే తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం ఈ ప్రదర్శన ఇవ్వడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో, అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాలతో రావడం జరిగింది.
ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
మరి అవకాశం మాకు ఇచ్చినటువంటి పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ సిబ్బందికి, బిల్ కలెక్టర్కి, అలాగే గ్రామస్తులందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.